ఏప్రిల్ నెలలో డబ్బు వెళ్ళా. మళ్ళీ మే ఫస్ట్ తారీఖు వచ్చేపాటికి కూడా ఏప్రిల్ చివరిలో మళ్ళీ ఒక మూడు వేల కోట్లు కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బులు ఇవ్వటం వల్ల మళ్ళీ మే మొదటి తారీఖును కూడా ఇబ్బంది పడింది మనం చూసాం. మళ్ళీ జూన్ ఒకటి వస్తూ ఉంది. ఇంతవరకు మీరు ఎంత డబ్బు ఉంది, ఇవాళ ఖజానాలో డబ్బు ఉందా లేదా, వేల కోట్ల అప్పులు తీసుకొస్తా ఉన్నారు. ప్రతి వారం రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు ఇష్టారాజ్యంగా మీ ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొస్తా ఉన్నారు. మొన్న కూడా ఆరోగ్యశ్రీ సంబంధించిన ఆ కన ఎవరైతే నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా రోడ్డెక్కి మరి వాళ్ళందరూ కూడా మాకు డబ్బులు రాలేదు, పదిహేను వందల కోట్లు కట్టాలి, మేము వాళ్ళ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఆపేస్తామని చెప్తే మేము తిట్టిన తర్వాత ఈ చీఫ్ సెక్రటరీ ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి మీకు ఏదో రెండు వందల కోట్లు ఇస్తామని వాళ్ళు కూర్చోబెట్టి బతుమాలుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ కూడా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో ఎవరైతే ఆ రోగులు వెళ్తూ ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఏ తెచ్చిన వేల కోట్లు కాంట్రాక్టర్లకు డబ్బు కట్టడానికి, మీ కమిషన్లు దండుకోవటానికి, మీ నాయకులు చెప్పినా, మీ ఎమ్మెల్యేలు చెప్పినా, మీ మంత్రులు చెప్పినా కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బులు వెళ్తున్నాయి తప్ప ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి డబ్బులు వెళ్ళలా. ఇవాళ ఈ ఖాతా మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు ఖజానాలో మరి నెలాఖరికి డబ్బు ఉందో లేదో కూడా చెప్పే పరిస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం, చీఫ్ సెక్రటరీ సిద్ధంగా లేడు. అందుకని నేను మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తా ఉన్నా, ఇమీడియట్గా ఈ నెలాఖరికల్లా సచివాలయాలకి డబ్బు వెళ్ళాలి కంపల్సరీగా. జూన్ ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల కల్లా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ కార్యదర్శులు ఉన్నారో, ఎవరైతే వెలుగు సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ఆశా సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఉన్నారో, ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఇంకా లక్షల సంఖ్యలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలు తీసుకొని ఇది పవిత్రమైన కార్యక్రమం. పేదలకి, వృద్ధులకి, దివ్యాంగులకి, ఎవరైతే ఒంటరి మహిళలకి, ఎవరైతే వితంతువులకి, వీళ్ళందరికీ కూడా ఇళ్ళిచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛనిచ్చే కార్యక్రమం కాబట్టి ఇమీడియట్గా దీని మీద చీఫ్ సెక్రటరీ స్పందించాలి, సెర్ప్ సీఈఓ మాట్లాడాలి, ఇమ్మీడియట్గా కలెక్టర్లతో కాన్ఫరెన్స్ తీసుకోవాలి. కలెక్టర్లు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇంటి దగ్గరికి పింఛనిచ్చే యంత్రాంగం మా దగ్గర ఉంది, ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే మేము వెళ్ళిస్తామని చెప్పి కూడా చాలామంది కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా ఏప్రిల్ నెలలో, మే నెలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలనే తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వృద్ధులు, దివ్యాంగులు, ఈ పింఛన్దారులు ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఆ దుర్మార్గాన్ని చీఫ్ సెక్రటరీ ఈ నెలలో కూడా చేయకూడదని చెప్పాలనే ఈ మీడియా కాన్ఫరెన్స్ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇమీడియట్గా దీని మీద స్పష్టమైన ప్రకటన ఇవ్వాలి. బ్యాంకులకి వెళ్ళిన పింఛన్దారులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కొంతమంది డబుల్ అకౌంట్లు ఉన్నాయని, ఆ ఈ బ్యాంకులో లేదని, ఆ బ్యాంకులో ఉందని, ఈ బ్యాంకులో వేశారని, ఆ బ్యాంకులో వేయలేదని వాళ్ళు ఆటోలో వెళ్ళటానికి, లేకపోతే ఒక అటెండర్ని తీసుకొని వెళ్ళటానికి వాళ్ళు కూడా వందల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని ఖాతాలు ఫ్రీజ్ అయినాయని, కొన్ని ఖాతాల్లో ఇబ్బందులు ఉన్నాయని, మళ్ళీ విత్డ్రా విత్డ్రా చేసుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయని, అట్లాగే వేసిన డబ్బులు కొన్నిసార్లు కొన్ని అకౌంట్లో కట్ అయ్యాయని, కట్ చేశారని, మరి కొంత బాగానే వేసిన అమౌంట్లో కొంత డబ్బుని బ్యాంకుల్లో తీసుకున్నారని కూడా ఇవన్నీ కూడా వచ్చాయి. కాబట్టి ఈ చనిపోయిన ఎవరైతే విత పింఛన్దారులు, ఈ పెన్షన్దారులు మొన్న ఎండవేడికి చనిపోయారో ఆ దుర్మార్గానికి పాల్పడే ప్రక్రియలో ఏదైతే సమీక్షించబడుతుందో దాంట్లో ఏ వన్ నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, ఏ టూ నిందితుడిగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉంటాడు. కాబట్టి ఇటువంటి దుర్మార్గాన్ని మళ్ళీ చేయొద్దని, ఎందుకంటే ఇమ్మీడియట్గా స్పందించాలని, పింఛన్ని తెల్లారేపాటికి జూన్ ఒకటో తారీఖు ఉదయం ఆరింటి దగ్గరికి ఆరు గంటలకల్లా ఇళ్ల వద్దనే పెన్షన్ ఇవ్వాలని, పింఛన్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. చీఫ్ సెక్రటరీ చాలా బిజీగా ఉన్నాడు. విశాఖపట్నంలో మీ యంత్రాంగం, మీ బంధువులు, మీ కుమారుడు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్ సంబంధించి విశాఖపట్నంలో భూముల గురించి రెండు వేల కోట్ల కుంభకోణంలో ఇవాళ ఎనిమిది వందల ఎకరాలు రిజిస్ట్రేషన్లు చేతులు మారుతున్నాయని హడావుడిగా చీఫ్ సెక్రటరీ విశాఖపట్నం వెళ్ళి ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు పూర్తి చేయమని హడావుడి పడతా ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలన పేరుతో, లేకపోతే బంధువుల వివాహాల పేరుతో, ఏదైతే రకరకాల కారణాలతో మీరు విశాఖపట్నం వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అసైన్మెంట్ ల్యాండ్ల ప్రక్రియ, మీ బంధువులు, మీ కుమారుడు ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం దోపిడీ చేసిన అసైన్మెంట్ ల్యాండ్ల భూముల రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగవంతం చేయడానికి మీరు విశాఖపట్నం వెళ్తున్నామని వెళ్ళారని అక్కడ అక్కడ జనసేన కార్పొరేటర్ స్పష్టంగా అవన్నీ బట్టబయలు చేస్తే నోటీసులు ఇచ్చే ప్రక్రియలో ఉన్నారు.
దాని మీద వైట్ పేపర్ ఇచ్చే పరిస్థితిలో లేరు, సిబిఐ డిమాండ్ చేసే పరిస్థితిలో లేరు, లేకపోతే వాస్తవాలను ఒప్పుకునే పరిస్థితిలో లేరు. కానీ మీరు ఆ ప్రక్రియలో బిజీగా ఉన్నారు తప్ప ఇవాళ పింఛన్లు ఇవ్వాలి, అరవై నాలుగు లక్షల మంది పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు. ఏప్రిల్ నెలలో కొంతమంది చనిపోయారనే వాస్తవాలు బయటకు వచ్చాయి. మే నెలలో కూడా ఎండదెబ్బకి చాలామంది ఇబ్బంది పడ్డారు, బ్యాంకుల్లో ఇబ్బంది పడ్డారు, ఇవాళ కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఒక స్టేట్మెంట్ రాలా. వచ్చిందా కృష్ణ? ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ వచ్చిందా గవర్నమెంట్ దగ్గర నుంచి? ఇవాళ ఇన్ని ఇంత బ్యాంకులో వేసాం, ఇన్ని అకౌంట్లో వేసాం, ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది తీసుకోలేదు, ఎంతమందికి డబల్ అకౌంట్లు ఉన్నాయి, ఎంతమందికి ఒకళ్ళు సింగిల్ అకౌంట్లు ఉన్నాయి, ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా సెర్ప్ పరంగా ఒక్క ప్రకటన కూడా రాలేదు. జూన్ ఫస్ట్ తారీఖు వస్తూ ఉంది, మీ ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేదో తెలీదు. మళ్ళీ ఒకటో తారీఖున సచివాలయ సిబ్బందికి డబ్బు ఇస్తారో లేదో తెలీదు, ఏ ఏ సిబ్బంది వెళ్తున్నారో తెలీదు. ఎందుకు దీని మీద స్పష్టంగా ప్రకటన ఇవ్వట్లేదో చెప్పే పరిస్థితిలో జవహర్ రెడ్డి లేడు. అందుకనే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీ సొంత పనులు పక్కన పెట్టండి. అక్కడ నోటీసులు ఇచ్చే ప్రక్రియలో బిజీగా ఉన్నారు మీరు, అవన్నీ పక్కన పెట్టి ఇమీడియట్గా ఈ అరవై నాలుగు లక్షల మంది పింఛన్దారుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలి, పింఛన్దారుని ఇంటికి వెళ్ళి ఇవ్వాలి. ఏదైతే సచివాలయ సిబ్బంది, ఏదైతే ప్రభుత్వ సిబ్బంది, ఏదైతే పంచాయతీ.